Lady super star Nayanthara దక్షిణాదిలో విపరీతమైన క్రేజ్ సొంతం చేసుకున్న హీరోయిన్లో ఆమె ఒకరు. వైవిధ్యమైన పాత్రలతో ఇండస్ట్రీలో తనదైన ముద్ర వేసింది. ఎన్నో సూపర్ హిట్ చిత్రాలతో సౌత్ లో దూసుకుపోతుంది. తెలుగు, తమిళ, మలయాళం భాషలో అనేక చిత్రాల్లో కనిపించింది. అనతి కాలంలోనే స్టార్ హీరోలు జోడిగా నటించి స్టార్ డమ్ సంపాదించుకుంది. తన కెరీర్ లో ఓ సినిమాలో నటించినందుకు ఇప్పటికీ చింతిస్తున్నానని గతంలో ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చింది నయన్. అందులో తనను ఎంతో చెత్తగా చూపించారని తెలిపింది. ఆ సినిమాయే గజని. కోలీవుడ్ స్టార్ హీరో సూర్య నటించిన గజని చిత్రం బాక్సాఫీస్ వద్ద భారీ విజయాన్ని అందుకున్న సంగతి తెలిసిందే. ఇందులో కథానాయిక ఆసిన్ నటించగా నయన్ సెకండ్ హీరోయిన్ గా నటించింది. ఇందులో చిత్ర అనే మెడికల్ స్టూడెంట్ గా అద్భుతమైన నటనతో ఆకట్టుకుంది నయన్. అయితే తాను ఇప్పటి వరకు నటించిన సినిమాలన్నింటిలో గజని చిత్రంలో నటించినందుకు బాధపడుతున్నానని, ఈ సినిమాను ఎంపిక చేసుకోవడం చెత్త నిర్ణయం అని తెలిపింది. అందులో తన పాత్రను తనకు చెప్పినట్టుగా చిత్రీకరించలేదని, తనను చెత్తగా ఫొటోస్ తీశారంటూ చెప్పుకొచ్చింది. ఆ సమయంలో తాను ఆ విషయాన్ని పెద్దగా పట్టించుకోలేదని, దాన్ని మాత్రం ఒక పాఠంగా నేర్చుకున్నట్టు తెలిపింది. ప్రస్తుతం చిరు సినిమాతో పాటు తమిళలో మరిన్ని లేడీ ఓరియంటెడ్ ప్రాజెక్ట్ చేస్తున్నట్టు సమాచారం.
సినిమా న్యూస్ కోసం cine prapancham ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
కంటెంట్ నచ్చితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి.
కొత్త సినిమాలకి జెన్యూన్ రివ్యూని కావాలనుకుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్.